దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
శారీరకంగా, మానసికంగా సంపూర్ణ ఆరోగ్యానికి యోగాసనం సులువైన సాధనమని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏఆర్ ఫిట్నెస్ సెంటర్ శుక్రవారం నిర్వహించిన కార్యక్రమంలో ముప్పై మంది వివిధ రకాల యోగాసనాలు ప్రదర్శించారు. శిక్షకులు రాజేష్, శైలజ, గణేష్, వైస్ చైర్మన్ హరి, ఆదినారాయణ, హనుమంతరావు, కె శ్రీనివాసులు, సీను, అశోక్, నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Right leg. Yeah. Touch. Ten seconds hold. Two. Same change. Left leg bend. Right hand. Toe touch. Balance అంటే left leg change. Same left leg. Allocation frame. Maximum. Slowly up. Change. Slowly up. Slowly open your eyes. Jumping.
అవి ఎవరికి నాది.